రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఎనభై ఎనిమిదవ సంకీర్తన రెండవ చరణము. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొరకు చెవియొగ్గుము. హల్లెలూయా. మరి ఇక్కడ కోరాహు కుమారులు మరి చేసినటువంటి ప్రార్థన లేదా కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తన. ఒకప్పుడు కోరాహు కుమారులు దేవుని సన్నిధిని అనుభవించినటువంటి వారు, దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి వారు. అయితే ఎప్పుడైతే వారు దేవుని పైన తిరగబడి ఉన్నారో, మరి దేవుడు వారిని మరి ఆ యొక్క సన్నిధానంలోంచి త్రోసివేసి ఉన్నాడో, మరి ఆ తర్వాత రచించినటువంటి కీర్తన. మరి వారి యొక్క కుటుంబంలో మిగి మిగిలినటువంటి వారు మరి పాడినటువంటి కీర్తనగా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది కదండి. దేవుని సన్నిధానంకి దూరంగా ఉంటే అది ఎంత దుఃఖముతో మరి ఉంటుందో అనేటువంటి సత్యాన్ని వీరు అనుభవించి తెలియజేస్తున్నటువంటి మాటలు ఇది. ఒకప్పుడు దేవుణ్ణి ఎంతగానో స్తుతించి ఆరాధించి ఆయన సన్నిధిని అనుభవించినటువంటి వారు మరి ఎప్పుడైతే దేవుని సన్నిధానంలోనికి రావడానికి వారికి అవకాశం అనేది లేదో, ఆ బ్రతుకు ఎంత దుర్భరంగా ఉంటుందో, ఆ యొక్క బ్రతుకు ఎంత నరకముగా ఉంటుందో, ఆ నరకాన్ని అనుభవించి మరి పాడుతున్నటువంటి కీర్తన ఇది. మరి వారి జీవితాలు దేవుని సన్నిధానంకు దూరముగా ఉంటే ఏమైపోయాయో అనేటువంటి సత్యాన్ని ఇక్కడ వారు తెలియజేస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి మరలా దేవుని యొక్క కృప మాకు కావాలని, మేము మరలా నీ సన్నిధికి రావాలని మాకెంతో ఆశ ఉంది ప్రభువా, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టకు. నీవు విడిచిపెట్టినటువంటి మా బ్రతుకు పాతాళంలో ఉన్నట్టుంది, మా చుట్టూ చీకటే కనిపిస్తుంది, మేము ఆపదలో ఉన్నట్టుంది. దయచేసి నీ సన్నిధిలో మా మొర్రను ఆలకించు, మేము ప్రార్థిస్తున్నాం, దయచేసి మా ప్రార్థన నీ సన్నిధికి చేరాలని ఆశపడుతున్నాం, నీ సన్నిధికి దాన్ని చేర్చుకో, మా మొర్రను ఆలకించు, మాకు చెవియొగ్గు అని చెప్పి వారెంతో దేవుణ్ణి బ్రతిమాలుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏమిటి అని అంటే వారు మరి ఒక పాపము చేసి ఉన్నారు. ఆ పాపము నిమిత్తము మరి భూమి కోరాహు కుమారుల్ని, కోరాహు సంతానాన్ని మృంగివేసి ఉంది. ఆ తర్వాత మిగిలినటువంటి వారిలో కొద్ది మంది మరి ఇలా పాడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనము దేవుడి యొక్క సన్నిధికి దూరంగా ఉంటే అది బహు ఘోరమైనటువంటిది.
మనము బ్రతికి ఉన్నా సరే చచ్చినటువంటి వారముగా మనం మిగిలిపోతాం. కనుక దేవుని సన్నిధికి ఎల్లప్పుడూ కూడా మరి దూరముగా ఉండకుండా ఎల్లప్పుడూ సమీపంగా మనం ఉండాలి. ఎల్లప్పుడూ దేవునికి మొర్ర పెట్టాలి. దేవుని పైన తిరుగుబాటు అనేది మనం చేయకూడదు. ఇక్కడ వీళ్ళు చేసింది తిరుగుబాటే ఒకప్పుడు కనుక వాళ్ళు మరి ఇప్పుడు అంతగా బాధపడుతున్నారు. మనము దేవుడి పైన తిరుగుబాటు చేయకుండా మనం ఉదయకాలము రాత్రి వేళ కూడా దేవునికి మొర్ర పెట్టేటువంటి వారముగా ఉండాలి. దేవుడు కొన్ని సందర్భాల్లో మరి మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఎదుటి వాళ్ళు దేవునిలో బాగున్నారనో లేదా ఎదుటి వారిని దేవుడు దీవిస్తున్నాడనో హెచ్చిస్తున్నాడనో మనం వారిపైనే మాత్రం కూడా అసూయ అనేది పడకూడదు. కోరహు సంతానం అదే చేసింది. మరి అక్కడ మోషే మీద అహరోనుల మీద వాళ్ళు ఏం చేశారంటే తిరుగుబాటు చేశారు, వారిపైన అసూయ పడ్డారు. మనం అలా ఇతరుల పైన అసూయ పడేటువంటి వారముగా దేవుని యొక్క ఆజ్ఞలను మీరేటువంటి వారముగా ఉండకూడదు. మనము ఎల్లప్పుడూ దేవుని సన్నిధికి మొరపెడదాం, దేవుని పైన ఆధారపడదాం, సహోదరులను ప్రేమించేటువంటి వారముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. మేము ప్రార్థించుదాం. పరిశుద్ధుడ మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, అయా సహోదరులను ప్రేమించలేనటువంటి వాడు నన్ను ఎలా ప్రేమిస్తాడని మీ యొక్క వాక్య భాగం అడుగుతుంది. కాబట్టి ప్రభా, నువ్వు దీవించినటువంటి వారిని చూసి అయా మీరు ఆశీర్వదింపబడి ఆశీర్వదించినటువంటి వారిని మేము చూసి అసూయ పడకుండా ప్రభా, అయా సనుగుకోకుండా ప్రభా, అయా తండ్రి నా ప్రభా, అయా తిరగబడకుండా ఉండుటకుని సహాయం దయచేయండి. అయా దినమెల్లా నీకు మొర్ర పెట్టేటువంటి ధన్యతను మాకు దయచేయండి ప్రభా. అయా మా ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకుని సమాధానం మాకు దయచేయండి ప్రభా. అయా కోరహు కుమారుల వలె మేము కూడా మీ యొక్క నా తండ్రి అయా సన్నిధానంకు దూరముగా ఉన్నామేమో ప్రభా, మరలా నీ దగ్గరకు చేర్చిన తండ్రి. అయా నీకు దూరముగా ఉంటే అది పాతాళం, అయా నీకు దూరముగా ఉంటే అది దుఃఖము వేదన కనుక ప్రభా, ఆ దుఃఖము వేదన మాలోంచి తొలగించి ప్రభా నీకు సమీపస్తులుగా మమ్మల్ని చేసుకొని అయా సంతోషమును ఆనందమును మాకు దయచేయమని ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.